జనం కోసం మనం టీ సిక్స్ టీవీ న్యూస్ వార్తలకు స్వాగతం.
జై ఆర్యవైశ్య సేవా సమితి అమావాస్య అల్పాహార వితరణ. ఈ నెల అమావాస్య అల్పాహార వితరణ కార్యక్రమం రోజు అధిక వర్షాలు పడిన కారణంగా విరవించుకోవడం జరిగినది. అమావాస్య అల్పాహార వితరణ కార్యక్రమం తేదీ సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఉదయం ఎనిమిది గంటలకు జై ఆర్యవైశ్య సేవా సమితి సభ్యుల ఆధ్వర్యంలో దాతల సహాయ సహకారంతో రోజు కూలి పని చేసే పేదలకు నెలకు ఒక పూట అల్పాహారం అందించడం సంతోషంగా ఉంటుంది అనే సదుద్దేశంతో అమావాస్య అల్పాహారం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆర్యవైశ్య సోదర సోదరీమణులు సేవా తత్పరులు, దాతలు దేవకి అమర్నాథ్ గుప్తా గారు, దేవకి శ్రీనివాస్ గుప్తా గారు, కొత్త వెంకటేశ్వరరావు గుప్తా గారు, షణ్ముఖ గుప్తా గారు, తోటా సంతోష్ గుప్తా గారు, నారాయణరావు గుప్తా గారు, మహేష్ గుప్తా గారు, రమణ స్వామి గారు, సత్యనారాయణ గుప్తా గారు, విజయ్ కుమార్ గుప్తా గారు, మల్లికార్జున్ గుప్తా గారు, దేవకి నవనీత్ గుప్తా గారు ఈ పవిత్రమైన కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసినందుకు మీ అందరికీ పేరుపేరునా హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేస్తున్నాము. జై ఆర్యవైశ్య సేవా సమితి సనత్ నగర్.
దండాలు దండాలు యమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. కొమ్ములందు వెంకటేశుడు, నీ కన్నుల్లో కైలాసవాసుడు, వెన్నుపూస బ్రహ్మదేవుడు, నీ పొదుగులోన పరమాత్ముడు. అష్టలక్ష్మీలు ముక్కోటి దేవుళ్ళు ఓయమ్మ నీలోనే ఉన్నారు. నీ నాలుగు పాదాల ఈ నేలనే నడచి భువిని చక్కగేలుతున్నారు. దండాలు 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 యమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. మన తల్లి పాలిస్తుంది మూడేళ్ళు, గో తల్లి పాలించేను నూరేళ్ళు. గోవు పాల నుండి పంచామృతం, గోమయము మూత్రాదులే ఔషధం. ఆవాల గోపాలమంతా నీ పాల కేంద్రాల చెంత, నీ పాలతో జనుల పాపాలు కడిగేసి దీపాలు వెలిగించినావమ్మ. దండాలు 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 యమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గో.
మాత, మా అండాదండ నీవేనమ్మా గోమాత. గోవులు ఉంటేనే తిండి, మనకి గోమాతే ఆధారమండి. గోవుని కాపాడరండి, గోవు లేకుంటే సాగది బండి. అంతమవుతున్నాయి గోవులు, మనమంతా రక్షించాలి రారండి. ఇంతమంది దేశ ప్రజలందరుండగా గోహత్యలు సిగ్గుచేటండి. దండాలు దండాలు దండాలో ఎమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. దండాలు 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 ఎమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. దండాలు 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 ఎమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. దండాలు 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 ఎమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. కుడితే తాగినట్టి మేలుకే మా కడవ నిండా పాలు పోసినవు, పిడికేడంతా గడ్డి పరకకే నీవు గడప గడప పాడి నింపినవు.
Media partners by Jai Aryavysya Seva Samiti, Human Rights Public Protection Service, N T R Student Foundation, Telangana Aryavysya Samiti.
ఇంధనాల పొందు లేకుండా కాడెద్దులనే మాకిచ్చినవు, ఎండకెండినవు వాననానినవు ఎకరాలకెకరాల.
T six T V న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.